నాగార్జున తన ఎన్ కన్వెన్షన్ కూల్చడంపై తన ఆవేదన వ్యక్తం చేశాడు. X లో పెట్టాడు. అతను ఏం పెట్టాడంటే, స్టే ఆర్డర్లను మరియు కోర్టు కేసులను విరుద్ధంగా ఎన్ కన్స్ట్రక్షన్ సంబంధించిన కూల్చివేత చేపట్టడము బాధాకరమని, ఆ ప్రతిష్టను కాపాడడం కోసము, కొన్ని వాస్తవాలు తెలియడం కోసము మరియు చట్టాన్ని ఉల్లంఘించిన మేము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలుపుతూ కోరారు. ఈ ప్రకటన జారీ చేయడం సరైనదని నేను భావించాను. ఈ భూమి చట్టభూమి, ఒక్క అంగుళం కూడా ట్యాంకు ప్లాను కూడా అక్రమాలు గురి కాలేదని, ప్రైవేటు స్థలాన్ని నిర్మించిన భవనాన్ని కూల్చివేత గల కొంతకాలాన్ని ఇచ్చిన అక్రమ నోటీసులు స్టే కూడా మంజూరు చేయబడింది. సిస్టమ్ చెప్పాలంటే కూల్చివేతకు తప్పుడు సమాచారము లేదా చట్ట విరుద్ధంగా జరిగింది. ఈ రోజు ఉదయమే కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసులు జారీ చేయలేదని, కేసు కోర్టులో ఉన్నప్పుడు కూడా ఇలా చేయడం సరికాదని, చట్టాన్ని గౌరవించేలా పౌరుడిగా కోర్టు న్యాయం వ్యతిరేకత తీరుస్తుందని కూల్చివేతకు నేను నిర్ణయించిన ఉండేవాడిని. తాజా పరిణామాల వల్ల మేము అక్రమాలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టాలని, ప్రజలు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశాలు, అభిప్రాయాలు పోగొట్టాలనేదే మా ప్రధాన ఉద్దేశము. అధికారులు చేసిన ఈ చట్టం విరుద్ధంగా చర్యలు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించి అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నానని నాగార్జున X లో తెలియజేయడము చేశాడు.